అన్న లేకుంటే నీకు బోర్ కొడుతుందా? బాగా. బయటకు వెళ్ళి ఆడుకోబుద్ధి అవుతలేదు కదా? ఆ? ఏడుపొస్తుందా? ఆ? అన్న ఉంటే బయటకు పోయేటోనివి కదా? అన్నకు హాస్టల్ పోయిన వల్ల నువ్వు డల్ అయిపోయినావు కదా? మరి ఏం చేద్దాం? అన్నని హాస్టల్ నుంచి ఇంటికి తీసుకొద్దామా? ఆ? మరి స్కూల్కి ఎవరు వెళ్తారు?
అన్న.
ఎట్లా వెళ్తాడు?
మంచిగా.
మరి అన్న హాస్టల్లో సీటు క్యాన్సిల్ కాదా హాస్టల్ నుంచి తీసుకొస్తే?
కంటి.
ఉం? ఏం చేస్తావు మరి? బాగా మిస్ అవుతున్నావా అన్నయ్యని? ఉం? ఏడుస్తావేంది? ఏడుతున్నావా? చూడు, ఇటు చూడు, ఏడుతున్నావా? ఆ? ఏ దొంగ, ఏడుతున్నావా? జున్ను, జున్నమ్మ, జున్ను, ఇటు ఇటు చూడు. ఏమైంది? ఏడుపొస్తుందా? ఏడుపొస్తుందా రా?
మరి ఆయన పోంగా అక్కడ ఎగ్ పప్పు చూపించలే.
<laughs> నీకు
ఎగ్ పప్పులు.
ఎగ్గు పప్పు తింటావా అన్న దగ్గరికి పోంగా? అన్నకు తీసుకెళ్దామా? ఉం? నీకెందుకే కళ్ళ నిండా నీళ్ళు వచ్చినాయి? ఉం? అక్కడ ఏం ఏం వండుతారు కదా? అన్న బ్రష్ చేస్తాడా మంచిగా? ఆ? అన్న బ్రష్ మంచిగా చేసిండో లేదో కదా? ఏం పెట్టిందో? ఇడ్లీ పెట్టిందో? తీసుకొద్దామా అన్నది? అన్నని తీసుకొద్దామా? తీసుకొస్తే ఎట్లా మరి? మిస్ you అన్నాను. మరి అన్నుంటే అన్నను ఎప్పటికి తిడతావు కదా, కొడతావు కదా? ఆ?
చూసుకుంటాను.
లే, మంచిగుండు. నీకు ఇవాళ ఏం చేయాలో అర్థమవుతలేదు కదా? నీకు ఇవాళ ఏం చేయాలో అర్థమవుతలేదు కదా? ఎటు పోవాలనో ఏం చేయాలో అర్థమవుతలేదు కదా? లే.
లవ్ you అన్నాను మరి. మళ్ళీ అన్న హాస్టల్ నుంచి ఇంటికి వస్తే మళ్ళీ అట్లనే అల్లరి చేస్తావా మరి? అల్లరి చేస్తావా?